నమస్కారం, JP News కు స్వాగతం.
దక్షిణ భారతదేశ చరిత్రలో పేరు మోసిన అమ్మవారి జాతరలో ఒకటైన వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర నిర్వహణకు వెంకటగిరి పట్టణం సర్వం సిద్ధమవుతుంది.
శరణు శరణు మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ.
వెంకటగిరి నియోజకవర్గ రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన కురుగొండ్ల రామకృష్ణ తమ నేతృత్వంలో మరోమారు జాతరను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నారు. ప్రతి ఏటా వినాయక చవితి తదుపరి వచ్చే మొదటి బుధవారం అమ్మవారి జాతరకు అంకురార్పణ జరుగుతుంది. అందులో 2024-2025 సంవత్సరంలో నిర్వహించే వెంకటగిరి పోలేరమ్మ జాతర నిర్వహణ తేదీలు ఇవే.
శరణు శరణు మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ భవానీ తల్లి భవానీ.
సెప్టెంబర్ 11 బుధవారం ఉదయం రాజా కుటుంబీకులచే జాతర నిర్వహణ అంకురార్పణ జరుగుతుంది. అదే రోజు రాత్రి జాతరకు తొలి చాటింపు కాగా సెప్టెంబర్ 18వ తేదీ తదుపరి బుధవారం రెండో చాటింపు ఉంటుంది. సెప్టెంబర్ 22 ఆదివారం ఘటోత్సవం, సెప్టెంబర్ 25 బుధవారం రాత్రి పోలేరమ్మ పుట్టినింట ప్రతిమతో మెట్టినిల్లు జీనుగుల వారి వీధి నుంచి సర్వాంగ సుందరంగా ఉత్సవం పూర్తిగా అర్ధరాత్రి తెల్లవారుజాముకు పట్టణ నడిబొడ్డున ఉన్న అమ్మవారి సన్నిధిలో నిలుపుతారు. సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం లక్షలాది మంది భక్తుల దర్శనార్థం అమ్మవారి ప్రతిమ నిలుపుతో అదే రోజు సాయంత్రం అమ్మవారి ఊరేగింపు నిమజ్జనముంటుంది.
ఈరోజు మనం జాతర కూడా 24 రోజులు ఉంది కాబట్టి ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అన్నీ చర్చించుకున్నాం. ఇంకా కూడా 15 రోజుల తర్వాత కూడా మళ్ళా పెట్టుకుని రేపటి నుంచే వర్క్ స్టార్ట్ చేస్తారు. లైట్లు కానీ డ్రైన్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడెక్కడ ఏం చేయాలని కూడా నోట్ చేసుకొని ఈ 25 రోజుల లోపలనే జాతరకి అన్ని ఏర్పాట్లు బాగా చేయాలనే కాన్సెప్ట్తోనే ఉన్నాం. అందుకనే కమిషనర్ గారు కానీ, అదేవిధంగా చైర్పర్సన్ కానీ, అంత సభ్యులు కానీ అందరూ కూడా అన్ని వార్డుల్లో కూడా తిరిగి ఏ వార్డులో ఏం పని చేయాలని చెప్పి నోట్ చేసుకొని ఈ జాతరకి అన్ని ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే టైం ఉంది, అన్ని వార్డులు కూడా తిరుగుతాం. కొన్ని వార్డులో లైట్లు లేవన్నారు, కొన్ని వార్డులో డ్రైన్స్ బాగాలేదన్నారు. అన్నీ కూడా బండలు కూడా వేసే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఆ జాతరలో ఎక్కువ రద్దీగా ఉంటుంది కాబట్టి తోసుకొని కాలువలో పడి కాళ్ళు ఇరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి అన్నీ కూడా జరగకుండా మ్యాక్సిమం గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సాంప్రదాయబద్ధంగానే జాతర ఏర్పాట్లు ఉంటాయి, కొత్తగా ఏమంటూ ఉండవు. గతంలో పూర్వీకులు ఏ విధంగా చేస్తున్నారో అదే ఏర్పాటు చేసి పూర్వీకులు చేసినట్టే చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మధ్యలో మేము వచ్చి రకరకాలుగా మార్చేది అంతా ఉండదు. గతంలో చేశారు ఆ పనులు. అలాంటి కార్యక్రమాలు మేము చేయం. ఎవరి దగ్గర నుంచి అయితే ఆ సారి రావాలో అది రాజా గారి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. గతంలో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా జరుపుతామని చెప్పి కూడా తెలియజేస్తాం.